నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. లిక్కర్ స్కామ్ సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ఇరవై ప్రాంతాల్లో ఈడీ సోదాలు జరిగాయి. అయితే ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి మరి ముఖ్యంగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ నెల ఇరవై ఆరు వరకు పొడిగించారు. ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ఇలాంటివన్నీ విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు లిక్కర్ స్కామ్ సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ఇరవై ప్రాంతాల్లో ఈడీ విచారణ అయితే జరుగుతుంది. ఈడీ సోదాలు తనిఖీ చేస్తుంది. అయితే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, అట్లాగే ఢిల్లీ, ఐదు చోట్ల, ఐదు రాష్ట్రాల్లో ఇరవై చోట్ల ఈరోజు ఈడీ వారు సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందుట్లో దొంగ ఇన్వాయిస్లు బయటపడ్డాయి. చాలా రకరకాలుగా వాళ్ళు చేసినటువంటి అన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇది చాలా వేగవంతంగా చేస్తున్నారు ఎవరైతే సిట్ వాళ్ళు. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి చాలా విషయాలు వెలుగు చూపుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న పరిణామాలన్నీ కనుక మనం గమనిస్తూ ఉంటే పెద్ద పెద్ద తలకాయల పేర్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఆనాటి ప్రభుత్వంలో శాసనసభ్యులు కానించి మంత్రుల వరకు, అలాగే వాళ్ళ పార్టీ ముఖ్యులు ఎవరైతే ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, chevireddy bhaskar reddy కొడుకు కావచ్చు, లేదంటే ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, వీళ్ళందరి పేర్లు ఈరోజు బయటకు వస్తూనే ఉన్నాయి. వాళ్ళకి సంబంధించింది ఒక్కొక్కళ్ళ చాట ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి సోదాలు నిర్వహిస్తూ ఉంటే లింకులన్నీ ఒక్కోటి ఒక్కోటి అది చైన్ లాగా తయారైపోయి విస్తృతంగా ఎవరెవరు ఉన్నారనే దాని విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించి ముగ్గురు నలుగురు శాసనసభ్యుల పేర్లు కూడా చెప్పారు. అలాగే ఈ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నగదు రూపేణా వచ్చిన దాన్ని ఏ ఏ కంపెనీలకు తరలించారు దొంగ ఇన్వాయిస్లు సృష్టించేసి అనేది కూడా ఇప్పుడు ఈ విచారణలో బయటకు వస్తూ ఉంది. అంటే ఇవన్నీ కూడా పరిగణలో తీసుకున్న తర్వాత మనకు అర్థమవుతుంది ఏందయ్యా అంటే ఇది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకే పరిమితం కాలేదు. ఇది ఏదైతే తయారీదారుల దగ్గర నుంచి తీసుకున్న ముడుపులు మాత్రమే. అలాగే వీళ్ళు అధిక ధరలకి వీళ్ళు తయారు చేసి అమ్మినటువంటి మద్యానికి సంబంధించి లెక్కలు లేనివి ముప్పై వేల నుంచి అరవై వేల కోట్ల రూపాయల దాకా కనపడుతుంది. కాబట్టి ఆ ధనాన్ని విదేశాలకి స్వయానా శ్రీకృష్ణదేవరాయలు గారు, తెలుగుదేశం పార్టీ లోక్సభాపతి శ్రీకృష్ణదేవరాయలు గారు లోక్సభలో ప్రస్తావించిన అంశం ప్రకారం నాలుగు వేల కోట్లు దుబాయ్కి తరలింది హవాలా రూపేణా అని చెప్పని ఆయన బయటికి తీసుకొచ్చాడు. అలాగే మిగిలిన మిగిలిన ఇప్పుడు ఎవరైతే శ్యామలరావు ఉన్నాడో అతను దుబాయ్లో అతను ఉన్నటువంటి కార్య అతను ఉన్నటువంటి నివాసంలో వీళ్ళందరూ కూడా ఎంతమంది ఉన్నారు అక్కడ, ఎన్నిసార్లు అక్కడికి వెళ్ళారు, ఈ విషయాలు కూడా ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. కాబట్టి అవి కూడా వాళ్ళు వాళ్ళ ఈడీ వాళ్ళు రావాలి దానికి. ఎందుకంటే విదేశాలకు తరలించిన ధనం అంటే నిస్సందేహంగా అది హవాలా రూపేణ వెళ్ళింది కాబట్టి, మనీ లాండరింగ్ కిందకు వస్తుంది కాబట్టి ఈడీ వాళ్ళు రావాలి. అందుకే ఇప్పుడు ఈడీ వాళ్ళు దీనికి సంబంధించినంత వరకు సోదాలు నిర్వహిస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను సిట్ వాళ్ళు. దానికి ఈడీ వాళ్ళతో సహా ఈరోజు ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఉన్నారో ఈ వీళ్ళ మీద ఏదైతే మొన్న జరిగినటువంటి chevireddy bhaskar reddy కుమారుడు కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళకి సంబంధించింది కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు డైరెక్టర్గా ఉన్నదానికి కావచ్చు, ఆ సోదాలు నిర్వహించిన దాంట్లో చాలా అంశాలు బయటకు వచ్చినాయి కాబట్టి దాని ఆధారంగా ఈరోజు వీళ్ళు సోదాలు నిర్వహించడానికి వెళ్ళారని అయితే నేను భావిస్తున్నాను.
అవును సార్, తాడేపల్లి కార్యాలయంలో కూడా ఈడీ ఎంటర్ అవుతుందని మనకు వస్తున్న సమాచారం. ఏం జరగబోతుంది?
నిస్సందేహంగా వస్తుంది. అసలు మెయిన్ జగన్మోహన్ రెడ్డి అనే కదా ఈ కుంభకోణానికి సంబంధించిన అన్నీ ఎవరు చెప్పినా కూడా అంతిమంగా ఎవరు ప్రధాన నిందితుడు అంటే జగన్మోహన్ రెడ్డి పేరే బయటకు వస్తుంది కాబట్టి, ఏది దాంట్లో కూడా ఉదాహరించారు కాబట్టి, ఎందుకంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి స్వయంగా చెప్పాడు కదా, పార్టీ కోసం దీన్ని డబ్బులు ఈ ముడు పక్క దానికోసం వినియోగించండి అని చెప్పని. అంటే ప్రభుత్వం ధనాన్ని పార్టీ కోసం వినియోగించమన్నారు అంటే ఎవరిది? జగన్మోహన్ రెడ్డి కదా దానికి అధ్యక్షుడు. కాబట్టి నిస్సందేహంగా ప్రశ్నిస్తారు, ఆధారాలు దొరుకుతున్నాయి కాబట్టి. రెండోది బంగారం రూపేణా కూడా అందుకున్నారు కాబట్టి ఆ బంగారం ఎక్కడికి వెళ్ళింది చెప్పాలి కదా ఇల్లు. లేదంటే ఇప్పుడు చెప్పినట్టు అభియోగం ఎదుర్కొన్న వాళ్ళు ఎవరి ఇళ్లలోనూ ఉండాలి కదా. లేనప్పుడు నిస్సందేహంగా ఎక్కడికి వెళ్ళి అని చెప్పి వీళ్ళు చెప్పకపోతే వీళ్ళ దగ్గర సిట్టు వాళ్ళ దగ్గర అయితే ఆధారాలు ఉన్నాయి నిస్సందేహంగా. గూగుల్ టేక్అవుట్ ద్వారా కావచ్చు, లేకపోతే సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొచ్చిన దానివల్ల కావచ్చు, ఎక్కడ ఎప్పుడు ఎవరు ఎంత ధనాన్ని తరలించారు, ఏ ఏ వాహనాల్లో తరలించారు, ఎన్నిసార్లు సమావేశమయ్యారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అక్కడికి వెళ్ళాల్సిన కార్యక్రమం ఏంటి, అతను ఏమన్నా శాఖ మంత్రా, మరి అతను ఏమన్నా మద్యం తయారు చేసేవాడా, కాదు కదా. మరి మరి అతను ఎందుకు వెళ్ళాడు, ఈ డబ్బులు ఎందుకు తరలించాడు, ఎన్నికల్లో ఎంత ఎవరెవరి దగ్గరికి ఈ ధనాన్ని పంపించాడు, ఇవన్నీ కూడా లెక్కల్లో వస్తాయి రేపొద్దున.
మరి mithun reddy కూడా ఢిల్లీ అని వార్త అయితే వస్తుంది కదా సార్.
mithun reddy మామూలుగా అతను ఢిల్లీలో చక్కబెట్టిన వ్యవహారాలన్నీ అన్నీ mithun reddy చూశాడు కదా Vijayasai Reddy ని పక్కన పెట్టిన తర్వాత. కాబట్టి అందుకే అతను కూడా దీంట్లో ముద్దాయిగానే ఈరోజు మళ్ళీ కారాగారంలో ఉన్నాడు కదా, అతనికి ఏం వెలుసుబాటు ఇవ్వలేదు కదా, ముగ్గురికి ఇచ్చారు, వాళ్ళ మీద కూడా ప్రశ్నిస్తుంది కాబట్టి ఎప్పుడైనా వాళ్ళని కూడా లోనకు తీసుకోవచ్చు, అందుట్లో అనుమానం ఏం లేదు. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి మద్యం కుంభకోణంలో సూత్రధారి పాత్రధారి జగన్మోహన్ రెడ్డి అయినా మెయిన్ అతనే అయినా మిగిలిన వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారు అంటే తెలుగు సీరియల్స్ లాగా ఒక్కోళ్ళు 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 బయటకు వస్తూ ఉన్నారు.
కాబట్టి ఆ సీరియల్ ఎలా అయితే పొడిగించుకుంటూ వెళ్తున్నారో ఇప్పుడు ఈ పేర్లన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ఇంకొంచెం సంక్లిష్టం అవుతుంది. కానీ అంతిమంగా అతనే అని చెప్పని అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున్న నారాయణ స్వామిని అదుపులో తీసుకోవాలా,
ఫోన్ సీజ్ చేశారు సార్, డేటా మొత్తం బయటకు వస్తుందని ఆధారాలు వస్తున్నాయి.
ఆధారాలు వస్తున్నాయి, అతను అతను అదుపులో తీసుకుంటారు. ఆ తర్వాత Vijayasai Reddy ని అదుపులో తీసుకుంటారు, సునీల్ రెడ్డిని అనిల్ రెడ్డిని అదుపులో తీసుకుంటారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఈలోపు ఎంతమంది దీంట్లో శాసనసభ్యులు ఉన్నారా, మంత్రులు ఉన్నారా, లేకపోతే వాళ్ళ ప్రతినిధులు ఉన్నారా, సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడా, అందరి విషయాలు బయటకు వస్తాయి కాబట్టి ఒక్కొక్కళ్ళని అదుపులో తీసుకుంటారు. ఆలస్యమైనా కూడా ఏ ఒక్క నిందితుడు కూడా తప్పించుకోవడానికి వీల్లేని విధంగా సిట్టు పరిశోధన చేసింది, సాక్ష్యాధారాలు సేకరించింది, న్యాయస్థానం ముందు పెట్టింది కాబట్టి న్యాయస్థానం వాళ్ళకి వెలుసుబాటు ఇవ్వట్లేదని అయితే నేను భావిస్తున్నాను.
అవును, ఇప్పటికే మూడో ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసింది సార్. ఇక నెక్స్ట్ ఎవరి పేర్లు రాబోతున్నాయంటే ఏం చెప్తారు?
అదే నేను చెప్పేది. ఇప్పుడు ఇప్పటి వరకు ఆధారాలను బట్టి ఒక్కొక్క సోదాలు నిర్వహిస్తున్నారు కాబట్టి అందుట్లో సోదాలో వాళ్ళ దొరికిన ఆధారాలను బట్టి వాళ్ళందరినీ నిందితులుగా చేస్తారు. అంతిమంగా అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు, సిట్టు ఏదైతే పారదర్శకంగా చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి దీనికి సూత్రధారి పాత్రధారి అని చెప్పని. కానీ న్యాయస్థానానికి కావాల్సింది ఆధారాలు కాబట్టి ఆధారాలు కూడా ఇప్పుడు చాలా వరకు సిట్టు సేకరించింది కాబట్టి, చాలా వరకు దాదాపు అంతా సేత సేకరించింది కాబట్టి అనుమానితుల్ని ఎవరైతే పేర్లు బయటకు వస్తున్నాయో వాళ్ళని విచారించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి వాళ్ళని విచారిస్తున్నారు, ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. నిస్సందేహంగా కూడా వాళ్ళ దగ్గర ఆధారాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. వాళ్ళ ఆధారాలు న్యాయస్థానం ముందు పెట్టి దానికి బాధ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ వ్యాపారాలు చేయాలన్నా, ఏ కుంభకోణాలు చేయాలన్నా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఏమీ జరగలేదనేది వాస్తవం కాబట్టి, మధ్యలో అవినాష్ రెడ్డి పేరు కూడా వస్తుంది కాబట్టి అందరిని కూడా అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
Okay, thank you sir.